యావన్ మంది భక్తులకు మా యొక్క విజ్ఞప్తి. గ్రామదేవత, గ్రామ ప్రథమ సౌభాగ్య దేవత దారగంగమ్మ తల్లి. దారగంగమ్మ తల్లి అమ్మవారికి పన్నెండు పదమూడవ తారీఖున పండగ మహోత్సవాలు, చిన్న పండగ మహోత్సవాలు జరుగుతాయి. ఇదిగో ఈ అమ్మవారికి పన్నెండో తారీఖున మూల విరాట్ అసలైనటువంటి విగ్రహాన్ని చూపిస్తాము. రేపు శిలా విగ్రహాన్ని ఈ దారగంగమ్మ తల్లి వెనకాతల ఉన్నది అసలైన తల్లి, ఆ తల్లిని చూపించడం జరుగుతుంది. భక్తులందరూ వచ్చి మీ స్వహస్తాలచే పాలు అభిషేకము, పసుపు నీళ్లతో అభిషేకం చేసుకొనగలరు. తదుపరి మరనాడు మంగళవారం నాడు అమ్మవారికి పసుపు కుంకాలు సమర్పించుకునేటువంటి మహోత్సవం. పసుపు కుంకుమలు ఇచ్చి తమ సౌభాగ్యాలన్నీ సుభిక్షంగా ఉండాలి అని చెప్పి, ఆయురారోగ్యాలతో ఉండాలి అని చెప్పి వేడుకునేటువంటి రోజు చిన్న పండగ. కాబట్టి భక్తులందరూ సోమవారం నాడు ఆరు గంటల నుంచి పది గంటల లోపుగా వచ్చి అమ్మవారికి మీ స్వహస్తాలచే పసుపు నీళ్లు, పాలు అభిషేకం చేసుకొనగలరు. తదుపరి ఆ నీళ్లు ఆ ఇంట్లో కానీ, తరువాత వ్యాపారాల్లో కానీ, పొలాల్లో కానీ జల్లుకుంటే శుభం జరుగుతుంది అనేటువంటిది ప్రతీతి. కాబట్టి భక్తులందరూ ఆహ్వానితులే. రేపు ఉదయం ఆరు నుంచి పది లోపుగా వచ్చి అమ్మవారికి మీ స్వహస్తాలచే అభిషేకం చేసుకొనగలరు. రేపు అసలైన విగ్రహాన్ని చూపించడం జరుగుతుంది. భక్తులందరూ విషయాలు గమనించాలి. జయ హో మాత, జై శ్రీ దారగంగమ్మ తల్లి.